హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళడానికి ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వర్షం హఠాత్తుగా పడడం మొదలుపెట్టింది. గొడుగు లేకపోవడం తోట చెట్టు కిందకు చేరే లోపలే బాగా తడిసిపోయాము. రూములతో తల తుడుచుకుంటూ ఎదురుగుండా ఉన్న ఇంటికేసి చూశాము. తలుపు తెరుచుకొని ఒక 35 ఏళ్ల భామ పడుతున్న వానకేసి ఆనంగా చూస్తుంది. ఆమెను చూడగానే గుండె జల్లుమంది. మాలతి! అబ్బా, ఎన్నాళ్ళకో చూశాను మళ్ళీ. కాలేజ్ అయిపోయాక నేను ఉద్యోగం వేటలో పడి ఈ నగరం వచ్చి సెటిల్ అయిపోయాను. మాలతి విషయం ఏం తెలియలేదు ఆ తర్వాత. వేగంగా నా మనసు 15 సంవత్సరాల వెనక జరిగిన సంఘటన వైపు వెళ్ళింది. అప్పుడు నా వయసు 22 సంవత్సరాలు. యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. మధ్యాహ్నం క్లాసులు అయిపోయాక నా ఇంటి వైపు నడుస్తుంటే నా ముందుగా 10 అడుగుల దూరంలో మాలతి వెళ్తోంది. వెనక నుంచి ఆమె అందాలను చూస్తూ అడుగులు వేయసాగాను. అరచేతుల్లో దగ్గర మొదలైంది. వాటిని ఆమె నడుం మీద వేసి నొక్కోవాలనిపించింది. అనుకోకుండా పెద్ద వాన మొదలైంది. ఇంటి దాకా వచ్చే లోపలే బాగా తడిసిపోయాము. మా ఇంటి గేటు ముందున్న చెట్టు కింద ఆగింది మాలతి. వానలో తడవకుండా. నాకు ఆమె ఒక సంవత్సరం జూనియర్. యూనివర్సిటీలో మా సందులోనే వాళ్ళ ఇల్లు కూడా ఉంది. అప్పుడప్పుడు కలిసి వెళ్తుంటాము కాలేజీకి. అయ్యో మాలతి, తడిసిపోయావు, లోపలికొచ్చి కూర్చో అంటూ ఇంటి తలుపు తాళం తీశాను. ఆమె తటపటాయిస్తూనే మెల్లిగా లోపలికొచ్చి నా వెనకే ఓ మోస్తరుగా నడిచి ఆమె బట్టల నుంచి ఆమె అందం బయటకు తోసి చూస్తుంటే నా చూపులు ఆమె ఎదపైన, పొట్టపైన తటతటలాడిస్తున్నాయి. మాలతి ఇబ్బందిగా కదిలించింది. నేను తువ్వాల ఇచ్చి తుడుచుకోమని చెప్పి వేడి వేడి కాఫీ చేద్దామని వంటింట్లోకి వెళ్ళాను. మాలతి అద్దం ముందు నించొని తన జుట్టు ఆరబోసుకొని ఉంది. తన చీర కొంచెంగా పైకి లేపి చివర్లో పట్టుకొని పిండడానికి బాత్రూంలో వైపు వెళ్ళింది. ఆమె చీర పైకి లేపి వెళ్తుంటే ఆమె లేత పాదాల నుంచి పిక్కలు నడుస్తుంటే ఊగుతున్న ఆమె నడుముకేసి నేను కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాను. చేతుల్లో కాఫీ కప్పులతో సహా ఆమె నా అంగమైన గమనించి తన చీర కిందకు దులుపుకొని జుట్టు తుడుచుకుంటూ నిలబడింది. నేను ఇంత రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో మనసు చిన్నబోయింది. వెచ్చవెచ్చగా కాఫీ తాగు మాలతీ! ఫ్యాన్ గట్టిగా పెడతాను. చీర అదే ఆరిపోతుంది. బ్యాచిలర్ కొంప నాది. నీకు తగిన బట్టలు ఇవ్వలేను మార్చుకోవడానికి. నీ అభ్యంతరం లేదంటే నా పాయింట్ షర్టు ఇస్తా. అవి వేసుకో అన్నాను. అవసరం లేదు. ఆరిపోతాయి. వాన కూడా తగ్గేట్లుగా వుంది. కొంచెం తగ్గగానే వెళ్ళిపోతాను. ఈ ఇల్లు దగ్గరేగా అంటూ నావైపు తిరిగి చేతులు పైకెత్తి జుట్టు ఆర్పుకుంటోంది. ఆమె స్తనాలు నాకు కనిపిస్తూ వున్నాయి. బట్టలు, చల్లని వాతావరణం, ఇంట్లో అందమైన భామ, చేతిలో కాఫీ కప్పు ఓహో భలే ఛాన్స్ అనుకుంటూ ఆమెవైపు 2 అడుగుల దూరంకి వేసి ఆమె చేతి నుంచి తువ్వాలు అందుకుని ఆమె జుట్టు తుడవసాగాను. మాలతి బిత్తరపోయి నా చేతుల్లోంచి దూరంగా జరగడానికి ప్రయత్నించింది. నా పట్టు బిగించి ఆమెను కదలకుండా ఆమె జుట్టుని గట్టిగా పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ మెత్తగా మత్తుగా నవ్వాను. మాలతి తల వంచుకుని నాకు అలవాటు లేదు అంది. కానీ ఆమె మనసు కూడా తహతహలాడుతూ వుంది. మంచు పొద్దుకొస ఆమె కళ్ళు కామంతో ఎర్రబడినాయి. ముక్కు పుటాలు అదురుకున్నాయి. కళ్ళల్లో సన్నని వణుకు మొదలైంది. నిల్చోలేక మంచం చివర తల ఊపి మాలతి కూర్చుంది. ఆమె దగ్గరగా జరిగి తన భుజం ఆమె భుజానికి తాకేటట్లుగా నిల్చుని ఆమె లోపల చెయ్యి పెట్టాను. ఆత్రుతగా ఆమె పెదాల పైన నా పెదాలు పెట్టి సుతారంగా కింద పెదవి మీద ముద్దు పెట్టాను. ఆమె శరీరం వణికిపోయింది. మాలతిని గట్టిగా పొదివిపట్టుకుని నా నాలికతో రెండు పెదాలూ అంటించి గట్టిగా ముద్దు పెట్టాను. నా వణుకుడుకి తను కూడా స్పందించడం మొదలుపెట్టింది. ఆమె ఎదసంపదకేసి నా మోకాలు నొక్కుతూ ఆమె అందాలని ఆస్వాదిస్తూ వున్నాను. ఆ రకంగా మాలతిని అనుభవించాను. ఇద్దరం చలిగా వుంది కాబట్టి ఆ వణుకుతో మా వణుకు కలిపేసి ఎంతో సంతోషాన్ని అనుభవించాము. ఆ రకంగా నేను తనని నరనరాలు, అందాలు మొత్తమూ తనివితీరా ఆనందించాను. తర్వాత మళ్ళీ మాలతి కనబడలేదు. మొదటిసారి ఆమె కూడా అదే సిటీలో వుందన్నమాట అనుకుంటూ వాన పడుతున్నా లెక్క చేయకుండా ఆమె ఇంటివైపు కదిలాను. గేటు తీసుకుని వస్తున్న నా వైపు చూసి బాగా దగ్గరకొచ్చాక కానీ నన్ను గుర్తించలేదు మాలతి. నన్ను పోల్చుకోగానే ఆమె మొహం ఆనందంతో కదలగా ఎర్రబడింది. హడావిడిగా తలుపు బార్లు తీసి నన్ను లోపలికి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళింది. అయ్యో బాగా తడిసిపోయావు నువ్వు తువ్వాలిస్తా ఉండు అని చెప్పి బాత్రూమ్ వైపు వెళ్ళి దారి తీసింది. నేను తీరికగా ఆ ఇంటిని పరీక్షిస్తున్నాను. ముచ్చటగా పెట్టుకుంది ఇల్లు మాలతి అనిపించింది ఆమె ఇచ్చిన తువ్వాలు తీసుకుని తల తుడుచుకుంటుంటే. మనం మొదటిసారి కలిసినప్పుడు కూడా ఇలా వాన మామూలుగానే కలిశాము గుర్తుందా? కానీ ఈ రోజు తడిసింది నేను, ఆ రోజు నువ్వు అంటూ బట్టలు మార్చుకోవడానికి సరైన బట్టలే ఉన్నాయిలే అంటూ ఆమె భర్త లుంగీ తెచ్చిచ్చింది. హాయిగా నవ్వేసి లుంగీలోకి మారిపోయి కుర్చీలో కూర్చునగానే మాలతి వేడివేడి కాఫీ అందించింది. 10 నిమిషాలు ఒకరి గురించి ఒకరం తెలుసుకున్నాక ఇద్దరి చూపులు కలిశాయి. ఆ రోజు ఇద్దరి మదిలో మెసలాడింది. ఆమె పెదాలు వణుకుతుంటే ఆమె దగ్గరకు చేరి ఆమె భుజం పైన చేతులు వేశాను. అంతే, చరిత్ర మళ్ళీ వచ్చింది. ఇద్దరి మధ్య అదే కంగారు. ఆరాటం. ఒక్కటైపోవాలని 5 నిమిషాల్లో 15 ఏళ్ల క్రితం చేసిన పనినే గుర్తు తెచ్చుకున్నాము. మళ్ళీ మేము ఆ పనిని కానిచ్చాము. విరిగిపోయినట్టు మళ్ళీ అదే విధంగా మేము చేసుకున్నాము. ఆ రకంగా మళ్ళీ మేము రెండవసారి కలిసాము. ఎంతో ఆనందంగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అలాగే మరిన్ని స్టోరీస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.